జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 5 విభాగము 41 శ్రీకృష్ణుని స్థవరాజ్యాన్ని చెప్పినటువంటి భీష్ముల వారు ఈ ఎపిసోడ్లో చూద్దాం. జనమేజయ మహారాజు అడుగుతున్నాడు, వైశంపాయన మహర్షి శ్రీకృష్ణ పరమాత్మ యోగీశ్వరుడని, అతను యోగనిద్రలో ఉండి కూడా భక్తుల యొక్క మొర వింటాడని, వారిని రక్షిస్తూ ఉంటాడని, ఒక్కసారి చేయెత్తి కృష్ణ రక్షించు అని చేయెత్తితే చాలు వారిని రక్షిస్తాడని అంటున్నారు ఋషులు యోగులు. దాని గురించి చెప్పండి అని ప్రార్థించాడు. రాజన్ ఆ విషయాన్ని చెప్తున్నాడు భీష్ముల వారు, వినండి. జనమేజయ మహారాజా, భీష్ముల వారు చెప్పిన దాంట్లో ఏంటంటే, శ్రీకృష్ణ పరమాత్మ సర్వ విశ్వములలోనూ ఉత్తమోత్తమైన యోగీశ్వరుడు. అతడే ఆదిదేవుడైన శ్రీకృష్ణుడు. అతడే రాధాకృష్ణులుగా ఉంటాడు. అతడే రాధాకృష్ణులుగా గోలోకములో ఉండిన దేవాది దేవుడు. అతడే సర్వదేవతలకు అధిదేవత. అతడు ధ్యానంలో ఉండుట ఎందుకనగా తన భక్తులను సర్వవేళ కాపాడుట. అతడు యోగములో ఉన్నప్పుడు కూడా కృష్ణ రక్షించు అని చేయెత్తి నమస్కరించి ప్రార్థిస్తే అట్టి వారిని తప్పక కాపాడునని అతని యొక్క ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. అతని ప్రతిజ్ఞయే అతని యొక్క రక్షణ అతని భక్తులకు. అతడిని ప్రార్థించిన వారి మొర తప్పక వినుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇది ఏ వాస్తవము కూడా. పరీక్ష మహారాజా, ఒకనాడు ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుని చేరి ఇలా ప్రశ్నిస్తున్నాడు. కృష్ణ, నీవు భగవంతుడని నాకు తెలుసు. నీవు 5 రకాలైనటువంటి వాయువులను బంధించి నీ సర్వేంద్రియాలను మనస్సులో నిలిపి మనస్సును బుద్ధియందు చేర్చి స్వచ్ఛమైన ధ్యాన మార్గములో చలించకుండా తగిన రీతిలో జీవాత్మనందు వీటన్నిటినీ చేర్చావు. ఇంతటి శ్రేష్టమైన ధ్యానము ఎవరూ చేయలేరు. నీవు ఈ శ్రేష్టమైన ధ్యానాన్ని ఎలా చేయగలుగుతున్నావు? ఎందుకు చేస్తున్నావు? ఈ రహస్యము నాకు చెప్పవచ్చును అని నువ్వు అనుకుంటే నాకు చెప్పవలసిందిగా ప్రార్థన. అలా ధర్మరాజు అనగా శ్రీకృష్ణ పరమాత్ముడు చలించలేదు, పలుకలేదు. శ్రీకృష్ణ పరమాత్మ, నీవు నశించని వాడువు అని నాకు తెలుసు.
అవతారములలో నశించేవాడు అని కూడా నాకు తెలుసు. అంటే అవతారం ఎత్తినప్పుడు మరలా నశిస్తావు, అది కూడా నాకు తెలుసు. కానీ నీవు శాశ్వతుడవు, నీవు పరమాత్మవు అని కూడా నాకు తెలుసు. నీవే ఆత్మవు అని కూడా నాకు తెలుసు. ఈ సృష్టి ఆది అంతము అన్నింటికి కూడా నీవే సర్వకారకుడు అని కూడా నాకు తెలుసు. ఈ సృష్టి స్థితి లయములకు కూడా కారకుడువు, ఆధారకుడువు నీవే అని నాకు తెలుసు. గనుక నాయందు దయించి కరుణించి నాకు సమాధానం చెప్ప ప్రార్థన అని ప్రార్థించాడు మరలా ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుడిని. ధర్మరాజు యొక్క ప్రార్థన విన్న భగవానుడు పరమాత్మ శ్రీకృష్ణుడు కళ్ళు తెరిచి చూశాడు. ధర్మరాజా, నీ ప్రార్థనకు ముందట నేను స్పందించలేదు. కారణం ఏమిటంటే నన్ను ధ్యానిస్తూ ఉన్నాడు భీష్ముల వారు, నన్ను ప్రార్థిస్తున్నాడు భీష్ముల వారు. అతడు అంపశయ్యపై ఉన్నాడు. ఆ మహాత్ముడు సురగంగా పుత్రుడు, ధర్మము తప్పనివాడు, ధర్మనిరతుడు. అతడు నన్ను ప్రార్థిస్తున్నాడు కనుక అతడికి నేను బదులిస్తూ ఉన్నాను. ఆ సమయంలో నన్ను నీవు ప్రార్థించావు, అందుకనే నీకు తక్షణము స్పందించలేదు. భీష్మాచార్యులు వారు ఎట్లాంటి వారంటే అధర్మములు చేయనివాడు, సర్వధర్మములు తెలిసినవాడు, దోషరహితుడు, ప్రతిజ్ఞా పాలకుడు. అతడు పరమ యోగ్యుడు, పరమయోగి, పరమ వీరుడు. పరశురాములంతటి వాడినే యుద్ధంలో జయించిన వాడు ఆ మహాత్ముడు భీష్ముడు. తండ్రి కొరకు తన యావత్తు జీవితాన్నే దారపోసినవాడు భీష్ముడు. భీష్ముడు తండ్రి కొరకు త్యాగం చేసిన త్యాగశీలి, త్రైలోక్య వీరుడు, త్రైలోక్య వీరుడు భీష్ముడు. తండ్రి కొరకు త్యాగములు చేయుటలో అతడు పరమోత్తముడు. అతడు నన్ను ప్రార్థిస్తున్నాడు గనక అతని ప్రార్థనకే ముందు నేను ప్రాధాన్యత ఇచ్చి నీకు పలుకలేదు. ఆ సమయంలో నేను నా మనస్సు భీష్ముల వారితో అనుసంధానమై ఉన్నది. నేడు భీష్ముడు తన ప్రాణాలను సమాధి స్థితిలో యోగ నిష్ఠ ద్వారా నిలుపుకొని ఆ ప్రాణాలతో నన్ను శరణు శరణు శ్రీకృష్ణ అని అంటున్నాడు. నన్ను శరణు వేడుతున్నాడు. నేను చెయ్యెత్తి నమస్కరించి శరణు రక్షించు అన్నవారిని నేను కాపాడుతాను. ఇక్కడ భీష్ముల వారు చెయ్యి పైకి ఎత్తలేకపోయినా కూడా అతడిని, అతడి భక్తిని నేను గౌరవిస్తాను. అతడిని తప్పక అతడి కోరికను నేను తీరుస్తాను, రక్షిస్తాను. ఇది ఏ నా స్వభావం ధర్మరాజా, తెలుసుకో. నా పరమ లక్షణము ఏమిటంటే నన్ను శరణు వేడి రక్షించమని చేయెత్తి ప్రార్థించిన వారిని రక్షించుట నా యొక్క స్వభావము, నా ధర్మము. నా భక్తులైన వారు ధర్మ మార్గములో పయనించడానికి నేను సహకారం చేస్తూ ఉంటాను. నా భక్తులు కూడా ధర్మ మార్గంలో ఉండడానికే ఇష్టపడతారు. అట్టి గొప్ప ధర్మనీతిపరుడు భీష్ముడు. అతడు స్థితప్రజ్ఞుడు, రాజనీతిజ్ఞుడు, దండనీతిలో పండితుడు, వేదాంతి. అతడు తత్వజ్ఞాని కూడా. గనుక ధర్మరాజా, ఇంతకుముందు వ్యాసుల వారు చెప్పిన విధముగా మనం ఒప్పుకున్నాము కదా, మనం వెళ్ళి ఆ మహాత్ముడైనటువంటి భీష్ముల వారిని కలిసి అతడిని నీవు ప్రశ్నించి ధర్మములు తెలుసుకో అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. అలా శ్రీకృష్ణ పరమాత్మ అనగానే ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థిస్తూ, మహాత్మా నీవు కూడా మాతో రా అని చెప్పి తన తమ్ములను, అలాగే కృపాచార్యుడిని, అలాగే తమ్ముడు యుయుత్సుడిని, అలాగే సాత్యకిని, అలాగే సంజయుడిని తనతో తీసుకొని వెళ్ళి భీష్ముల వారిని కలిశాడు ధర్మరాజు. అలా వెళ్ళి భీష్ములతో కలవగా అక్కడ అప్పటికే వ్యాసుల వారు, దేవలుడు, నారద మహర్షి, దేవస్థాన ఋషి, వాత్స్యుడు ఋషి, దేవతాతుడు అనే ఋషి, ఇతర ఋషివర్యులు అక్కడ ఉన్నారు. ఆ సమయంలో భీష్ముల వారు శ్రీకృష్ణ స్తవరాజాన్ని మనస్సులో గట్టిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. శుచి హంసుడు, శుచిచిత్తు పరమాత్ముడు, పరబ్రహ్మ అయిన శ్రీకృష్ణ పరమాత్మను నేను సర్వవేళలా పూజిస్తాను. ఋషులు, దేవతలు, మునులు, మునిశ్రేష్ఠులు, ఉత్తములు ఆ శ్రీకృష్ణ పరమాత్మను ఎలా ప్రార్థిస్తూ ఉంటారో ఆ విధంగా నేను కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మను సర్వవేళల్లో పూజిస్తూ ప్రార్థిస్తూ ఉంటాను. ఆ శ్రీకృష్ణ పరమాత్మయే పరమేశ్వరుడు అని నేను మనసా వాచ కర్మన నమ్ముతున్నాను. వేదాలు, ఉపనిషత్తులు, పురాణములు, ఇతర వాక్య సమూహములు ఎవరిని ఆప్తమయుడు, ఆనంద హృదయుడు, అమృతమూర్తి, పురుషోత్తముడు, వాచ్యుడు, సత్యస్వరూపుడు అని పూజిస్తారు, పలుకుతారు. ఎవరైతే చెయ్యి వెత్తి కృష్ణా కాపాడు, రక్షించు అని ఆర్తితో నమస్కరిస్తారు వారిని కాపాడేవాడని, అట్టి భక్తి రక్షకుడు శ్రీకృష్ణ పరమాత్మ అని, అతడే సర్వంతర్యామి అని ఋషులు, బ్రహ్మర్షులు, పూజ్యులు, ఉత్తమ బ్రాహ్మణులు, పండితులు ఎలా ప్రార్థిస్తూ ప్రస్తుతిస్తున్నారో అట్టి ఆ పరమాత్మను నేను ధ్యానంతో ప్రార్థిస్తూ ఉన్నాను. ఎవరైతే యజ్ఞయాగాలను రక్షిస్తూ ఉంటాడో, ధర్మ సంస్థాపన చేస్తూ ఉంటాడో, దుష్టులను శిక్షించి శిష్టులను రక్షిస్తూ ఉంటాడో, ఎవరైతే దుష్టులను శిక్షించి ధర్మ సంస్థాపన చేయడానికి వసుదేవ దేవకీల గర్భములో జన్మించాడో ఆ శ్రీకృష్ణుని నేను ప్రార్థిస్తాను. అతడినే నేను శరణు వేడుకుంటున్నాను. ఎవరైతే బలిచక్రవర్తిని గర్వం అణచడానికి అతిథి గర్భములో వామనమూర్తిగా జన్మించాడో అతడే శ్రీకృష్ణ పరమాత్మని తెలుసుకుని అతడికి నేను శరణ వేడుతున్నాను. విశ్వసృజుల 1000 సంవత్సరాల తపస్సు ఫలంగా జన్మించినటువంటి గరుత్మంతుల వారిని వాహనంగా ఉంచుకున్నవాడు ఆ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మని నేను నమ్మి తెలుసుకొని ప్రార్థిస్తూ ఉన్నాను. క్షేత్రజ్ఞుడైన మహాత్ముడు దామోదరుడు, ఆ దామోదరుడే శ్రీకృష్ణ పరమాత్మని తెలుసుకొని అతనిని నేను శరణ వేడుకుంటున్నాను. యోగులు, ఋషులు, బ్రహ్మర్షులు యోగములో తెలుసుకున్నవాడు ఈ విశ్వమంతా అంతరించిపోయిన తరువాత కూడా ప్రళయాంతములో కూడా శేషశయనుడై ఈ సృష్టిని యోగనిద్రలో నుండే మరలా సృష్టించువాడు కూడా ఆ శ్రీమన్నారాయణుడు ఈ శ్రీకృష్ణ పరమాత్మని తెలుసుకుని అతన్ని నేను ప్రార్థిస్తూ ఉన్నాను, శరణు వేడుకుంటున్నాను. ఈ ముల్లోకములు, 14 భువన భాండములు శ్రీమన్నారాయణ యొక్క శరీరంలోని భాగములు. ఆ శరీరంలో భాగములుగా ఉన్న ఆ శ్రీ మహావిష్ణువే శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మ అని నేను నమ్మి అతడిని శరణు వేడుకుంటున్నాను. ప్రళయకాలములో సర్వ విశ్వాలను జలములో మిళితం చేసి ఆ నీటిపైన మర్రి ఆకుపైన శయనించే చిన్న బాలుడే శ్రీకృష్ణ పరమాత్మని నమ్ముతున్నాను. ఆ చిన్న పాప యోగనిద్రలో ఉండి సృష్టిని పర్యవేక్షణ చేస్తున్నాడని నేను నమ్ముతున్నాను. తదుపరి బ్రహ్మాది దేవతలను సృష్టించి సృష్టి కార్యం చేయువాడు కూడా ఆ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మని నమ్మి అతన్ని నేను శరణు వేడుతున్నాను. శ్రీకృష్ణ పరమాత్మయే యోగి, భోగి, సర్వంతర్యామి, సర్వదేవతలకు, సర్వ ఋషులకు, మునీశ్వరులకు, మానవులకు, సర్వ జీవజలానికి అతడే ప్రాణాధారము అని నేను నమ్ముతున్నాను, అతన్ని ప్రార్థిస్తున్నాను. సోముడనే రాక్షసుడిని సంహరించి వేదాలను కాపాడిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ అని నమ్ముతున్నాను. మందర పర్వతాన్ని ఎత్తి దేవత రాక్షసులకు సహాయం చేసిన వాడు ఆ శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ పరమాత్మని నమ్ముతున్నాను. వరాహుడై హిరణ్యాక్షుడిని, నరసింహుడై హిరణ్యకశిపుడిని సంహరించి ధర్మాన్ని కాపాడినవాడు ఆ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మని నమ్ముతున్నాను. పరశురాముడై దుష్ట రాజవంశాలను నాశనం చేసిన వాడు కూడా ఆ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మని నమ్ముతున్నాను. ఆది పురుషుడు, ఉత్తమ పురుషుడు, తండ్రి మాటకు అత్యంత విలువ ఇచ్చి వనాలకు పోయి దుష్ట రావణుడిని సంహరించిన శ్రీరాముడే శ్రీమన్నారాయణుడని, ఆ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మని నేను నమ్మి అతనిని ప్రార్థిస్తూ ఉన్నాను. వసుదేవ రోహిణీపుత్రుడైనటువంటి బలదేవుడే శ్రీమన్నారాయణుడని, ఆ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మని నమ్మి అతన్ని పూజించి నమస్కరిస్తున్నాను. పుణ్యమాత దేవకి వసుదేవుల గర్భాన్న అష్టమ జన్మించినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మయే శ్రీమన్నారాయణుడని, ఆ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మని నమ్మి పూజిస్తూ అతనిని నేను శరణ వేడుకుంటున్నాను. ఆ శ్రీకృష్ణ పరమాత్మయే ధర్మ సంస్థాపన కొరకు అర్జునునికి రథసారథి అయి కురుక్షేత్ర రణంగా నడిపించి ధర్మాన్ని కాపాడినవాడు, ధర్మ సంస్థాపన చేసినవాడు శ్రీకృష్ణ పరమాత్మని నమ్మి అతడిని నేను శరణ వేడుతున్నాను. ధర్మ పక్షపాతి, న్యాయ పక్షపాతి, శిష్ట పక్షపాతి, దుష్ట వ్యతిరేకి శ్రీకృష్ణ పరమాత్మ అతడే దేవాది దేవుడు పరమాత్మని నమ్మి అతడిని నేను శరణ వేడుతున్నాను. శ్రీకృష్ణ పరమాత్మ పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. శ్రీకృష్ణ పరమాత్మ నీవే నారాయణుడు, నీవే శివుడువు, నీవే బ్రహ్మవు, నీవే కృష్ణుడివి. నిన్ను ప్రార్థించిన వారికి మోక్షము తప్పదు. నిన్ను ప్రార్థించిన వారికి కష్టములు పారిపోతాయి. నీవే ఆది నారాయణుడివి అంటూ ప్రార్థించాడు భీష్ముడు. ఈ స్థవరాజము వాస్తవము, వాస్తవము, వాస్తవము అని ఋషులు బ్రహ్మర్షులు అంతా కొనియాడారు. ఈ శ్రీకృష్ణ స్థవరాజ్యాన్ని, ఈ శ్రీకృష్ణ స్థవరాజమును పఠించిన వారికి విన్నవారికి కూడా మోక్ష ప్రాప్తి కలుగునని భగవానుడు వేదవ్యాసుల వారు ఉవాచ ఇచ్చారు. జై శ్రీమన్నారాయణ.